ఓం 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 తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. ఓం బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. యోగ మార్గము యొక్క విశిష్టతను గురించి గురుదేవులు రచించినటువంటి యోగ మార్గ ఉపదేశవాణి శ్లోకము. యోగా నిత్యక్రియంతి చ సర్వరోగ నివారణి జ్ఞానం లబ్ధ సుఖశాంతి మనోభీష్ట ప్రదాయిని. యోగా ప్రతినిత్యము యోగాసనములను అభ్యసించు వారికి సర్వరోగములు నివారణము జరుగును, జ్ఞానము లభిస్తుంది, సుఖశాంతులు కలుగుతాయి. ఒకటేమిటి, సర్వ మనోభీష్టములు నెరవేరుతాయి. పాదహస్తాసన అనగా ఏమి? పాదము అంటే పాదము, హస్త అంటే చేతులు, ఆసనము అంటే భంగిమ. ఈ ఆసనములో రెండు పాదముల కింద రెండు పాదముల కింద అరచేతులను ఉంచడము జరుగుతుంది. అందుకే దీనిని పాదహస్తాసన అంటారు. ఇందులో ఏడు విన్యాసములు ఉంటాయి. వీటిని మనము క్రమ పద్ధతిలో ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనము నేర్చుకుందాము. స్టాండింగ్ ఇన్ సమస్థితి. శరీరం యొక్క బరువును రెండు పాదముల పైన ఉండునట్లుగా సంతులనము చేయాలి. ఛాతి భాగమును భుజములను విస్తరించి ఉంచాలి. ఛాతి భాగమును భుజాలను విస్తరించి ఉంచాలి. ఒకటవ దశలో గాలిని పీల్చుకుంటూ రెండు పాదముల మధ్య ఒక అడుగు గ్యాప్ ఉంచాలి. కుడికాలును పక్కకు విస్తరించి ఉంచాలి. రెండవ దశలో గాలిని వదు గాలిని వదులుతూ ముందుకు వంగి కుడి ఎడమ చేతులను కుడి ఎడమ పాదముల క్రింద ఉంచాలి. మూడవ దశలో గాలిని పీల్చుకుంటూ మెడను వీలైనంత వరకు ముందుకు సాగదీసి నిటారుగా చూస్తూ ఉండాలి. నాలుగవ దశలో నాలుగవ దశలో గాలిని వదులుతూ మొండెమును పూర్తిగా ముందుకు వంచి తలను మోకాలకు తాకించాలి. ఆసన స్థితి ఐదు సాధారణ శ్వాసలను తీసుకోవాలి. ఐదవ దశలో గాలిని పీల్చుకుంటూ మెడను వీలైనంత వరకు ముందుకు సాగదీసి ముందుకు నిటారుగా చూస్తూ ఉండాలి. ఆరవ దశలో గాలిని వదులుతూ తలను, మెడను మోకాళ్ళ దగ్గరగా ఉంచాలి. ఏడవ దశలో గాలిని పీల్చుకుంటూ పైకి నిలబడి ఉన్న స్థితికి రావాలి. కుడి కాలును ఎడమ కాలుకి దగ్గరగా ఉంచాలి. స్టాండింగ్ ఇన్ సమస్థితి. మీ యొక్క శరీరం యొక్క బరువును రెండు పాదముల పైన ఉండునట్లుగా సంతులనం చేసి ఉంచాలి. దీనినే సమస్థితి అంటారు. కాలేయము. ఈ పాదాంగుష్ట ఆసనముల ఆసనము వలన కలిగే లాభములు: కాలేయము బాగా పనిచేస్తుంది, షుగర్ వ్యాధిని పోగొడుతుంది, గ్యాస్ ట్రబులు, అజీర్ణ వ్యాధులను పోగొడుతుంది, నడుము నొప్పిని, కడుపు నొప్పిని పోగొడుతుంది, కడుపులో గుబురుగా ఉండే ఉండే విధానాన్ని నయం చేస్తుంది, పోగొడుతుంది, పొట్టి కడుపులో లో గుబురుగా ఉండే తనాన్ని పోగొట్టుతు పోగొట్టుతుంది, నడుము నొప్పిని, కడుపు నొప్పిని పోగొడుతుంది, వీపనున్న నరాలకు కండరములకు బలమును చేకూరుస్తుంది.